Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజన్మ, ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14, 15 వచనాలను చదువుకుందాం. అయినను నేను మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు జారత్వము చేయునట్లు ఇజ్రాయేలీలకి ఉరివడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో నున్నారు. అటువలనే నికోలాయితుల బోధననుసరించువారు నీలో ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. నికోలాయితులు బోధ అంటే ఏంటి అసలు? దాని మీద కొన్ని విషయాలు క్లుప్తంగా మనము ధ్యానం చేద్దాం. నికోలాయితులు బోధ అంటే నికోలాయితులు ఎవరు, అసలు ఏం బోధ చేశారు, ఇలా పరిస్థితి ఏంటి? చాలామంది నికోలాయితుల బోధలు అంటున్నారు, కానీ ఆ నికోలాయితుల బోధలు ఏమిటో చెప్పట్లేదు. చెప్పకుండా నికోలాయితుల బోధలు నీలో ఉన్నాయి అంటున్నారు. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథం స్పష్టంగా మనకు కొన్ని విషయాలు తెలియజేస్తుంది. ఈ నికోలాసు అనే వ్యక్తి ఒక అతనున్నాడు. ఈ నికోలాసు మరి అపోస్తులు ఏర్పరచుకున్నటువంటి ఏడుగురిలో ఒకరు. అపోస్తులు ఆనాడు పరిచర్య చేస్తూ, సేవ చేస్తూ, మరి వచ్చిన వారందరికీ ఆహారం వండి పెడుతూ, మరి ఈ పరిచర్య కొనసాగిస్తున్నప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది అపోస్తులకి. ఏంటి ఆలోచన అంటే, మరి ఇలాగా అన్నం వండి వడ్డించుకుంటూ పోతే దేవుని పని ఎప్పుడు జరుగుద్ది, దేవుని పరిచర్య చేయాలి కదా, కాబట్టి ఆ వంట ఓర్పులకు కొంతమందిని మనము నిర్ణయించాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఎటువంటి వారిని నిర్ణయించారు అంటే, మరి పరిశుద్ధ జ్ఞానము కలిగినటువంటి వ్యక్తులను వారు నిర్ణయించారు. పరిశుద్ధాత్మను పొందిన వారు, ఆ తర్వాత మరి కొన్ని గుణలక్షణాలు కలిగిన వారిని వారు ఏర్పరిచారు. మనం చూస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యాల గ్రంథంలో మరి 6వ అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. 5వ వచనంలో ఏమని కనిపిస్తుందంటే, ముందు వారు అనుకున్నారు, ఆ పైకి వెళ్తే పైకి వెళ్తే 2వ వచనంలో, అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యులను సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. 7 మనుషులను ఏర్పరచమన్నప్పుడు 7గురును మరి జ్ఞానముతోనూ పరిశుద్ధాత్మతో నింపబడి మంచి పేరు పొందిన వారిని 7గురిని నియమించారు. ఈ 7గురిలో ఉన్నారు ఎవరెవరున్నారంట ఆ 7గురిలో ఆ 5వ వచనంలో మనము అన్నీ చదవండి మీరు, 5వ వచనంలో తర్వాత చదువుకండి. ఈ మాట జన సమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫనును పిలుపును. అలాగే కొందరిని వారు 7గురిని ఏర్పరచుకుంటూ అక్కడ 6గురు పేర్లు రాస్తూ 7వ వ్యక్తి పేరు అక్కడ రాశాడు చూడు. ఏంటంటే యూదుల మత ప్రవిష్టుడును అంత్యొక్క వాడును అగు నికోలాసు అనువారిని ఏర్పరచుకొనిరి. 7వ వ్యక్తి ఎవరంటే యూదుల మత ప్రవిష్టుడు. అంటే యూదుల మత ప్రవిష్టుడు అంటే యూదా మతంలో చేరినవాడు. యూదా మతంలో చేరినవాడు ఈ నికోలాస్. ఈ నికోలాస్ను ఎంబడించేవారు కొంతమంది మరి ఏం చేస్తున్నారంటే ఈ నికోలాసు నేర్పించిన నేర్పరితనం, కొంతమంది చూడండి నేర్పుగా మాట్లాడుతుంటారు, వాగ్దాటితో మాట్లాడుతుంటారు, సత్యానికి చెవి యొగ్గరు, సత్య సారాంశం ఉండదు, లేఖన సారాంశం ఉండదు, లేఖనాలను పరిశోధించరు, లేఖనములో ఉన్నటువంటి పరిశుద్ధాత్మను ఎంత మాత్రము పట్టించుకోకుండా ఏం చేస్తారంటే వాళ్ళ ఇష్టానుసారంగా బోధలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియదైవజనమా, అటువంటి వారిని గమనించాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది ప్రకటన గ్రంథము. ఇది వీళ్ళు ఏం చేస్తారో కొన్ని విషయాలు మనము వీళ్ళు నేర్పరచుకున్నారు కదా. అయితే వీళ్ళు ఎక్కడున్నారు అని మనం గమనిస్తే వీళ్ళు మరి 15వ అధ్యాయంలో చూస్తే అక్కడ 15వ అధ్యాయంలో వీళ్ళు ఈ బోధలు చేస్తున్నారు. మొదటి వచనంలో కొందరు యూదా నుండి వచ్చి మీరు మోషే ధర్మశాస్త్రమును ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. సున్నతి పొందాలంట, మోషే ధర్మశాస్త్ర ప్రకారము సున్నతి పొందాలంట. ఏంటి సున్నతి పొందటము? సున్నతి పొందకుండా రక్షణ లేదన్నారు. అయితే పౌలేమో పరిశుద్ధాత్మ ద్వారా, పేతురు పరిశుద్ధాత్మ ద్వారా నిండుకొని ప్రకటించినప్పుడు ఆయన నోటి మాట ద్వారా కొంతమంది రక్షణ పొందారు. వీళ్ళేమో సున్నతి పొందితే కానీ కుదరదు అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారంటే యూదా నుంచి వచ్చిన వారని. అంటే యూదా మతంలో చేరినటువంటి వ్యక్తి ఎవరంటే నికోలాస్. ఈ నికోలాస్ని వెంబడిస్తున్న వారు కొంతమంది. వీళ్ళు మరి ఉపమానాలు బాగా చెబుతారు, వాగ్దాటి బాగుంటుంది, లేఖనాన్ని గుర్తుపెట్టుకుంటారు, కానీ సత్యసారం ఎంత మాత్రము పట్టించుకోకుండా బోధ చేస్తున్నటువంటి వారు కొంతమంది ఉన్నారు. వారు సున్నతి గురించి చెబుతున్నారు. ఆ తర్వాత ఆ సమర్పణని మరి కొత్తగా ప్రభువు దగ్గరికి చేరిన వారిని గాజులు పగలగొట్టి పూలు తీసేసి మునమోపులాగా తయారు చేస్తున్నారు. తద్వారా ఈ రక్షణలోకి వచ్చేవారు ఇబ్బంది పడుతున్నారు. రక్షణలోకి వచ్చేవారు ఇబ్బంది పడుతున్నారు. ప్రభువుని నమ్ముకోవాలని ఆశ ఉంది గుండెల్లో, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అందులోకి వెళ్తే నా భార్య ముండ మోసిపోతుంది, గాజులు పగలు కొడుతున్నారు, పూలు తీసేస్తున్నారు, బంగారం అంతా లాగేస్తున్నారు, ఇదేం మతంరా బాబు అని చెప్పేసి అన్ని జనుల్లో నుంచి వచ్చిన వారు ఏమవుతున్నారు తెలుసా? ఇబ్బంది పడుతున్నారు అని మరి లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఏమండి, లేఖనం ఏం చెబుతుంది తెలుసా? అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగు వారిని నిష్ఠూర పెట్టక, ఇబ్బంది పెట్టక అని అదే 15 అధ్యాయము 19 వచనంలో రాయబడిన మాట. కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రమైన విగ్రహ సంబంధమైనను అపవిత్రమైనను జారత్వమును గొంతు పిసికి చంపిన దాని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలనని నా అభిప్రాయము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపోస్తుల యొక్క అభిప్రాయం, ఓ పత్రిక రాసి పంపుతున్నారు. వాళ్ళకు ఎక్కువ కష్టపెట్టొద్దు, వాళ్ళకి చెప్పవలసింది, పత్రిక రాయాల్సింది ఏంటి తెలుసా? ఏమిటి అంటే దేవుని వైపు తిరుగుచున్న వారిని కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, విగ్రహ సంబంధమైన పనులు చేయకూడదు, విగ్రహానికి పెట్టింది తినకూడదు. ఏమండి, జారత్వము చేయకూడదు, అది దేవునికి చాలా అసహ్యమైనది. జారత్వమును, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే, గొంతు పిసికి చంపిన దాని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలెనని నా అభిప్రాయం. గొంతు పిసికి చంపిన తినకూడదు. ఎందుకంటే మనము నిర్గమకాండంలోకి లేదంటే లేవికాండంలోకి 17 అధ్యాయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మాట ఏంటంటే, రక్తమే ప్రాణము. దేహమునకు రక్తం ఎంత అవసరమో ఆ దేహంలో ఉన్నటువంటి రక్తం ప్రాణము. ఆ ప్రాణాన్ని మనము తినకూడదు. కాబట్టి ఇది చేయకూడదు, రక్తం గొంతు పిసికి చంపిన దాన్ని తినకూడదు అని ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు బైబిల్లో రాసి పెడితే, ఇప్పుడు ఏంటంటే సున్నతి చేయాలంటాడు, సున్నతి లేకపోతే రక్షణ లేదంటాడు. పూలు గాజులు తీయకపోతే, బంగారం అంత లాగేయకపోతే, నువ్వు మునమోపిలాగా ఉండకపోతే కుదరదంటాడు. ఒక ఆయన అంటాడు, దేవుడు అవసరమా భర్త అవసరమా అంటే, భర్త అవసరమే, దేవుడు అవసరమే. భూమి మీద కాపురం చేయటానికి, సంసారం చేయటానికి భర్తను నియమించింది దేవుడండి. ఆ భర్త నుండి వేరు చేయకూడదు. ఈ బోధల వల్ల అన్ని జనులు భయపడిపోతున్నారు. దేవుడంటే ఆశ ఉంది. కాబట్టి ఈ బోధలు, నికోలైతుల బోధలు సంఘంలోకి వచ్చి రక్షణలోనికి వచ్చి వారిని ఆపేస్తున్నాయి. ఏమండి, తాళి కట్టొద్దంటారు, అది శివుడు పార్వతి కట్టుకున్నారంటారు. వాళ్ళు మనుషులే కదండి. వాళ్ళు కట్టుకున్నప్పుడు తాళి అంటే పెళ్ళయిందని గుర్తే కదా. బైబిల్లో తాళి కట్టమని కట్టకూడదని ఏమనుందా? ఈ తాళి కట్టకూడదు అంటాడు. ఎక్కడ తెచ్చింది సిద్ధాంతం అంటే, ఇదంతా రక్షణను అడ్డగించే బోధలు వచ్చాయి అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితులు మనం చూస్తే వీళ్ళు ఎక్కడ తీసుకెళ్లారంటే అపోస్తుల దగ్గరికి తీసుకెళ్లారు. అపోస్తుల దగ్గరికి తీసుకెళ్లారు. ఈ బోధలు చేస్తున్నాడు పౌలు వచ్చి ఆ 15 అధ్యాయం 2వ వచనం, పౌలుకును బర్నబాకును వారితో విశేష వివాదము తర్కము కలిగినప్పుడు ఈ అంశ విషయమై పౌలును బర్నబాయును తనలో మరికొందరును యెరూషలేమునకు అపోస్తుల యొద్దకు పెద్దల యొద్దకు వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. చూసారా, నిశ్చయించారు. తర్వాత కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి పెర్గేకును సమరయ దేశము ద్వారా ఎలుచు అన్యజనులు దేవుని వైపుకు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులందరికీ మహా సంతోషం కలుగజేసిరి. వారు యెరూషలేమునకు రాగా సంఘపు వారు అపోస్తులను పెద్దలను వారిని వారిని చేర్చుకొనిరి. దేవుడు తమకు తోడయ్యుండి చేసినవన్నీ వారు వివరించిరి. వారు వివరించిరి. పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్ని జనులకు సున్నతి చేయ వలెననియు మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెననియు చెప్పిరి. చూసారా, సున్నతి చేయాలని వాళ్ళకి ఏం చేశారంటే చెప్పండి అని చెబుతున్నారు. ఎక్కడికి వెళ్ళి? అపోస్తుల దగ్గరికి వెళ్ళి ధర్మశాస్త్రము గైకొనుడని చెబుతున్నారు. అప్పుడు అపోస్తులు పెద్దలు ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహుతర్కము జరిగిన తరువాత పేతురు లేచి వారితో ఇట్లనెను, సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోటి సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలోను నన్ను దేవుడు ఏర్పరచుకొనెనని మీకు తెలియను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పౌలు లేసి అందరికి బుద్ధి చెప్పాడు. నా నోటి మాట ద్వారా చాలామంది రక్షణ పొందారు. మీరు సున్నతి చేయాలంటారేంటి? గాజులు పగలగొట్టాలంటారేంటి? పూలు తీయాలంటారేంటి? దేవుడు కావాలన్నా భర్త కావాలన్నా అంటారేంటి? ఇటువంటి నికోలైతుల బోధలు చేయొద్దు. అది మానుకొని దేవుని వైపు తిరిగే వారికి తగుమాత్రం కట్టుబాటు. తగుమాత్రం ఏంటి? విగ్రహారాధన చేయకూడదు, జారత్వం చేయకూడదు. ఏమండి, జారత్వము చేయకూడదు, గొంతు పిసికి చంపిన రక్తమును తినకూడదు. ఇక ఇంతకు మించి కట్టుబాట్లు ఏమి లేవు. నువ్వు తాళి కట్టుకోవద్దంటే అతనేమో శుభ్రంగా మెడలో తాళి ఉంచుకొని కాస్త నీటుగా తన భార్యను పెంచుకోవాలనుకుంటాడు. ఈయనేమో తాళి కట్టకూడదంటాడు. ఒరే, తాళి కట్టిన మతం నాకెందుకని వాడు ఆగిపోతున్నాడు. ఎంత చూసారా అసలు ఏంటి ఇది? రక్షణకి ఏమైనా అడ్డం ఉందండి? ఆలోచించండి. నికోలాయితుల బోధలంటే ఏంటో తెలుసా? ఒక యూదామత ప్రవిష్టుడు, అంటే యూదామతంలో అన్ని జనుల నుండి ప్రవేశించి ఆ సున్నతిని ఆచరిస్తూ యేసు ప్రభు బాగున్నాడు, యేసు ప్రభు సువార్త బాగుంది, రక్షణ బాగుంది, అపోస్తలులు బాగున్నారని తెలుసుకొని ఇందులోకి చేరి జ్ఞానవంతుడే, వాక్చాతుర్యం ఉంది, పరిశుద్ధాత్మను పొందాడు, మంచి పేరు పొందినవాడే. కానీ బోధన ఏం చేస్తున్నాడు తెలుసా? సున్నతిని, ఆ సున్నతి సంబంధమైనటువంటి లేఖనాల్లో లేని కట్టుబాట్లు తెచ్చి బోధిస్తున్నారు.
ఏమండి, ధర్మశాస్త్రం ఆచరించాలని చెబుతున్నారు. ఏమండి, క్రొత్త నిబంధనలు పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలులకు నేర్పించిన పరిచర్యను అణిచివేస్తున్నారు. ఇది నికోలాయితుల బోధలు అని ఇక్కడ లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుంది. చూడండి, 15 అధ్యాయంలో 28వ వచనంలో ఒక మాట మనకు కనపడుతుంది. దైవజనాంగం, 15 అధ్యాయము 28వ వచనంలో, విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెనని ఈ ఆవశ్యకమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విన్నారా? పరిశుద్ధాత్మకు మాకు తోసిందంటాడు యేసు ప్రభు శిష్యులు చెబుతున్నారు. ఇంకా అంతకుమించి నీకు నచ్చిన బోధ చేస్తే అదంతా ఏ బోధ తెలుసా? ఈ నికోలాసు చేసి నికోలాసును అనుసరిస్తూ ఆ నికోలాయితుల బోధ. అటువలే నీలో అటువలనే నికోలైతుల బోధ అనుసరించువారు నీలో ఉన్నారు. నికోలైతుల బోధలు అనుసరించువారు నీలో ఉన్నారు. ప్రకటన గ్రంథం 2:15లో. ఈ నికోలైతుల బోధలు ఇవండి. ఊరక నికోలైతుల బోధలు, నికోలైతుల బోధలు అని చెప్పుకుంటూ వెళ్తే కుదరదండి. ఇంకా చెప్పుకోవటం చాలా ఉంది. ప్రియ దైవజనమా, ఈ విషయాలు గమనించండి, ప్రార్థన చేయండి, చదవండి. ఏ బోధ వినాలో ఏ బోధ వినకూడదో అర్థం చేసుకొని లేఖనాలను పరిశోధించండి. లేఖనం మీద కూర్చున్న పరిశుద్ధాత్మను అనుసరించాలి. ఏదో వాకుచాతుర్యంతో భలే చెప్పాడు, అలా చెప్పాడు, ఇలా చెప్పాడని అంటే దాన్ని ఏమంటుంది తెలుసు లేఖనము? దురద చెవులు గలవారు వారికి అనుకూలమైన బోధనలు ఎంచుకున్నారని లేఖనం అంటుంది. అలా ఉండకుండా లేఖనాన్ని పరిశీలించి ముందుకు తీసుకెళ్లాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ ఆత్మతో నింపి ఈ లేఖనం యొక్క సారాంశం అందరికీ తెలియజేసి మహిమ పొందమని చిన్న మీ పాసానికి చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.